వినాయకుడికి ఎన్ని రూపాలుంటాయో తెలుసా? హిందూ సాంప్రదాయాల్లో దేవుడికి పూజించిన అక్కడ తలపెట్టిన కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగాలని ముందుగా వినాయకుడికి పూజలు నిర్వహిస్తుంటారు. ఆ గణనాథుడనుగ్రహం పొందితేనే ఏ కార్యక్రమం అయినా విజయవంతంగా పూర్తి అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే హిందూ సాంప్రదాయాల ప్రకారం అలాగే పూజలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అందుకే vinayaka చవితిని కుల మతాలు తేడా లేకుండా ఘనంగా నిర్వహించుకుంటారు. vinayaka చవితి ఘనంగా నిర్వహించుకునే భక్తులకు సాధారణంగా వచ్చే డౌట్, వినాయకుడి ఒక్కో చోట ఒక్కో రూపంలో ఉంటాడు, అసలు ఎందుకు ఇన్ని రూపాలు ఉంటాయి? చెట్టు మొదలులో స్వయంభుగా వెలిసిన శివుడు ఒక్కసారి వెళితే కోటి సార్లు వెళ్లిన ఫలితం, దర్శిస్తే కొంగు బంగారమే. వినాయకుడికి ఎన్ని రూపాలంటే వినాయకుడి రూపాల ఎన్ని అనే ప్రశ్న అందరిలోనూ సర్వసాధారణంగా మెదిలే ప్రశ్న అని. అయితే నిజానికి వినాయకుడి రూపాలు ముప్పై రెండు ఉన్నప్పటికీ అందులో ముఖ్యంగా భూలోకాన దర్శనం ఇచ్చేది మాత్రం పదహారు మాత్రమే అని. వినాయకుడి రూపాలలో పూజించే ప్రతి రూపానికి కూడా ఒక విశిష్టత ఉంటుంది అని అన్నారు. అలాగే ఒక్కో రూపం ఒక్కో కోణంలో దర్శనం ఇస్తుందని, ఆ రూపానికి అనుగుణమైన అంటే గణపతికి ఇష్టమైన పూజలు నిర్వహించాలి అని. వినాయకుడి రూపాలలో అతి ముఖ్యమైన రూపాలు పదహారు ఇవే. బాల గణపతి, తరుణ గణపతి, భక్త గణపతి, వీర గణపతి, శక్తి గణపతి, ద్విజ గణపతి, సిద్ధి గణపతి, ఉచ్చిష్ట గణపతి, విఘ్న గణపతి, క్షిప్త గణపతి, హేరంబ గణపతి, లక్ష్మీ గణపతి, మహాగణపతి, విజయ గణపతి, నృత్య గణపతి, ఊర్ధ్వ గణపతి. ఈ పదహారు రూపాలలో దర్శనమిస్తున్న గణనాథుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో నిష్ఠగా ఉండి మనస్ఫూర్తిగా పూజలు నిర్వహించినట్లయితే అనుకున్న పనిలో విషయాలను సొంతం చేసుకుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.